ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్ కొనసాగుతున్న నేపథ్యంలో BCCI ఒక సంచలన ప్రకటన చేసింది. అయితే ఇక జూన్ ఇరవై తారీఖు నుంచి భారత జట్టు టెస్ట్ క్రికెట్ ఆడబోతోంది ఇంగ్లాండ్తో. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడుకి సంబంధించిన డబ్ల్యూటీసీకి సంబంధించిన సైకిల్ స్టార్ట్ అవబోతోంది. దానికి జట్టునైతే ప్రకటించేసింది. మనం అందరం అనుకున్నట్టుగానే అత్యద్భుతమైన భారీ హిట్టర్ శ్రేయస్ అయ్యర్ను సెలెక్ట్ చేయకపోవడం చాలా పెద్ద ఘోరమైన అన్యాయం. అయితే సెంట్రల్ కాంట్రాక్ట్లోకి తీసుకున్న తర్వాత శ్రేయస్ అయ్యర్ను టెస్ట్ క్రికెట్లోకి చేర్చుకోకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయమే. అయితే ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్తే టీమిండియా టెస్ట్ కొత్త కెప్టెన్గా ప్రిన్స్ అంటే శుభ్మన్ గిల్ పేరును ఫైనల్ చేసింది BCCI. అయితే ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా చేసింది. వచ్చే నెలలో ఇంగ్లాండ్తో జరగబోయే టెస్ట్ సిరీస్ కోసం ఇదే తుది జట్టు ప్రకటన జరిగిందనమాట. అయితే ఇంగ్లాండ్తో జరిగే టీమిండియా జట్టును కూడా ప్రకటించారు. ఇందులో పంజాబ్ కింగ్స్ కెప్టెన్గా వ్యవహరిస్తున్న శ్రేయస్ అయ్యర్ పేరు లేదు. దీంతో ప్రతి ఒక్కరూ కూడా అన్యాయం శ్రేయస్ అయ్యర్కి ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయిందా అంటున్నారు. మొత్తం పద్దెనిమిది మంది సభ్యులతో కూడిన భారత జట్టును ప్రకటించారు. శుభ్మన్ గిల్ కెప్టెన్ గా వ్యవహరిస్తే రిషబ్ పంత్ వైస్ కెప్టెన్ గా వ్యవహరించబోతున్నాడు. అయితే తనే ఇక వికెట్ కీపర్ గా కూడా వ్యవహరిస్తాడు. ధ్రువ్ జురెల్ ని బ్యాకప్ వికెట్ కీపర్ గా కూడా పెట్టడం జరిగింది. ఇక యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, అభిమన్యు ఈశ్వరన్, కరుణ్ నాయర్ ని కూడా చేర్చుకోవడం జరిగింది. కరుణ్ నాయర్ ఈ ఐపీఎల్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. అయితే ఒకానొక సందర్భంలో గేమ్ చేంజర్గా, గట్టిగా చెప్పాలి అంటే గేమ్ ని నిలబడి గెలిపించే క్రమంలో కరుణ్ నాయర్ చాలా బాగా ఆడుతున్నాడు. అందుకని కరుణ్ నాయర్కు అవకాశం వచ్చింది. ఇక తెలుగు తేజమైన నితీష్ కుమార్ రెడ్డిని కూడా చేర్చుకోవడం జరిగింది. రవీంద్ర జడేజాతో పాటుగా ఇక జురెల్, షర్ట్ జురెల్, మోర్క్ డార్క్ సిరా మన సిరాజ్, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, ఆకాష్ దీప్, హర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్ ఈ జట్టులో ఉన్నారనమాట. అయితే ఇక్కడ రోహిత్ అలాగే విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా టెస్ట్ టెస్ట్ ఫార్మాట్ కి గుడ్ బై చెప్పేసిన తర్వాత దాదాపుగా ప్రతి ఒక్కరూ కూడా ఇక శుభ్మన్ గిల్లే కెప్టెన్ అని అనుకున్నారు. అనుకున్నట్టుగానే అదే జరిగింది. కాకపోతే శ్రేయస్ అయ్యర్ని జట్టులోకి తీసుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. కుల్దీప్ యాదవ్ అలాగే కుల్దీప్ యాదవ్ అయితే పూర్తిగా స్పిన్ బాధ్యతలను అయితే తీసుకుంటాడు. తనకి సపోర్టింగ్ గా వాషింగ్టన్ సుందర్ అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు. అయితే చాలా రోజుల తర్వాత శార్దూల్ ఠాకూర్కి అవకాశం వచ్చింది. ఇక శార్దూల్ ఠాకూర్, జస్ప్రీత్ బుమ్రా, సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, హర్షదీప్, ఆకాష్దీప్ వీళ్ళందరూ కూడా పేస్ బౌలింగ్ కు చాలా సపోర్ట్ ఇస్తారనమాట. ఇక జడేజా ఆల్రౌండర్ గా ఉండనే ఉన్నాడు. సో రవీంద్ర జడేజా ఉండగా సుందర్కి అవకాశం వస్తుందని అయితే నేను అనుకోను. కానీ ఇంకా స్పిన్ బ్యాకప్ కావాలి అనుకున్నా కూడా రవీంద్ర జడేజా ఉన్నాడు కాబట్టి తనకు ప్రాబ్లం లేదు. మొత్తానికైతే మాత్రం ఒక్కసారి మనం జట్టును కనుక చూసుకున్నట్టయితే శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, యశస్వి, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, అభిమన్యు ఈశ్వరన్, కరుణ్ నాయర్, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా, ధ్రువ్ జురెల్, వాషింగ్టన్ సుందర్, శార్దూల్ ఠాకూర్, జస్ప్రీత్ బుమ్రా, సిరాజ్, ప్రతిష్ ప్రసిద్ధ్ కృష్ణతో పాటుగా ఆకాష్ దీప్, హర్ష్ దీప్, కుల్దీప్ యాదవ్లు ఉన్నారు.